వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యము ఐదు, అవమానము రెండు. ఈ సంవత్సరము వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నవి. వృశ్చిక రాశి వారికి ధన పంచమాధిపతి అయిన గురువు మిథునంలో ఎనిమిదవ ఇంట సంచారము. ఈ సంవత్సరము పంచమంలో రజితమూర్తిగా శని సంచారము అయినందువల్ల కొన్ని మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నవి. ఉద్యోగం కోల్పోవుట, తలపెట్టినటువంటి పనులు నిలిచిపోవుట, అనారోగ్యకరమైనటువంటి విషయంలో ధన వ్యయము, కోర్టుకు సంబంధించిన విషయంలో నిరాశకు లోను కావడము, సంతాన విషయంలో సఖ్యత లోపించడము, వృత్తి వ్యాపారాలలో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. రాహు కేతువులు మరియు ఇతర గ్రహాలు కొన్ని యోగకారకంగా ఉండడం వల్ల, గ్రహమూర్తులు అనుకూలంగా ఉండడం వలన పోయినటువంటి ఉద్యోగం తిరిగి లభిస్తుంది. మీ శక్తి సామర్థ్యాలచే ఎంతటి వారినైనా లోబర్చుకొని వాక్చాతుర్యంతో అనుకూలంగా ఉండే విధంగా మలుచుకుంటారు. ఆత్మస్థైర్యంతో ముందుకు వెళతారు. గృహంలో శుభకార్యాలు కలిసి వస్తాయి. అప్రయత్న ధనలాభ సూచన కలుగుతుంది. శత్రువులు మిత్రులుగా మారే అవకాశాలు ఉన్నాయి. సహజంగా దైవానుకూలత ఉన్నందువలన అన్ని పనులు సానుకూలంగా బలపడతాయి. కోర్టు లావాదేవీలలో విజయము చేకూర్చుతాయి. ఈ సంవత్సరము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఏదో ఒక కేసులో ఇరుక్కోకుండా జాగ్రత్త ఉండడం మంచిది. మొత్తం మీద ప్రమోషన్ మాత్రము లభిస్తుంది. ప్రైవేట్ రంగంలో పనిచేయ వారికి విదేశీ యోగం సంప్రాప్తిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు మాత్రం గురుబలం లేకున్నప్పటికీ ప్రజలలో అవినాభావ సంబంధం ఇతర గ్రహాలు అనుకూలంగా ఉన్నందువలన ప్రతి విషయంలో విశ్లేషణలో అధ్యయనము చేయడం వలన విషయ పరిజ్ఞానం ఉండడం వలన ఎట్టి పరిస్థితుల్లోనైనా విజయం సాధిస్తారు. ఈ సంవత్సరము కళారంగాల వారికి బాగుంటుంది. సినీ టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, కవులకు, గాయని గాయకులకు బాగుంటుందని చెప్పవచ్చును. పరిశ్రమలలో నిలదొక్కుంటారు. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఈ రాశి వారికి అన్ని వ్యాపారాలు వర్గాల వారికి అనుకూలంగా పరిస్థితులు ఉన్నాయని చెప్పవచ్చును. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి విశేషమైన ధనలాభ సూచన ఉంటుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. చదువులపై పట్టుదలతో శ్రద్ధతో జ్ఞాపకం ఉంచుకోవడం వలన అన్ని అర్హత పరీక్షలలో విజయాలు సాధిస్తారు. నిర్లక్ష్య ధోరణి పనికిరాదు. కొన్ని సబ్జెక్టులు నిలిచిపోకుండా జాగ్రత్త ఉండవలసిన అవసరం ఉంటుంది. మొత్తం మీద మీరు మంచి కష్టపడి ఇష్టపడి చదివినట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు కొంచెం అవయోగంగా ఉంటుంది. సకాలంలో చేతికి డబ్బు అందకపోవడం వలన కొంచెం ఇబ్బందికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. పోల్ట్రీ రంగాల వారికి అనుకూలమైన ఉంటుందని చెప్పవచ్చును. స్త్రీలకు ఈ సంవత్సరంలో కుటుంబ సఖ్యత ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్ లభిస్తుంది. విలువైన వస్తువులు సమకూర్చుకుంటారు. వివాహం కాని వారికి మాత్రము వివాహం అవుతుంది. ఆరోగ్యపరమైన విషయంలో జాగ్రత్త పడవలసిన అవసరం ఉంటుంది. ఇరుగు పొరుగు వారితో సంభాషించే విషయంలో ఆచితూచి వ్యవహరించడము చెప్పదగినటువంటి సూచన. మొత్తం మీద ఈ రాశి వారికి గురుగ్రహము ఎక్కువ అశుభ ఫలితాలను మాత్రము ఇవ్వలేడు. ఇతర గ్రహాలు అనుకూలంగా ఉన్నందున దుష్ఫలితాల కంటే శుభత్వమే ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చును. ఇంకా మంచిగా శుభ ఫలితాలు కలగాలనుకుంటే శ్రీశైల సందర్శనము, శివాభిషేకం, లక్ష్మీనరసింహ స్వామిని ఆరాధించడం చెప్పదగినటువంటి సూచన. ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేయడం ద్వారా గురువారాల నాడు పసుపు రంగు వస్త్రంలో శనగలు దానం చేయడం వలన మంచి శుభ ఫలితాలు ఉంటాయి. శ్రీ శుభం భూయాత్. ఓం తత్సత్. తదుపరి ధనుసు రాశి వారికి.